కొరమేను.
కొరమేనా?
కొరమేను కనపడతలేదా? గొంతులో దిగిపోయింది దీనికి బాగా, కంట్లోంచి లోపలికి వెళ్ళిపోయింది.
సంచిలే.
కొరమేళ్ళ వేట ఇవాళ, కొరమేళ్ళ వేట ఇవాళ కర్రీ, కొరమేళ్ళ కర్రీ తినాల్సిందే. కొరమేళ్ళు చూడు ఎలా ఎగురుతుండాయో. గొరక పిల్ల, గొరక,
గురకబడి సంచవనా?
నాటు గొరక, గొరక నాటు గొరక. కొరమేను ఉరుకుతుండే అమ్మ, ఉరుకుతుండే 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 ఉరుకుతుండే. ఈరోజు మన చేపల వేట అండి ఇది. ఇదిగోండి కొరమేళ్ళు అండి ఇవి. కొరమేను పిల్లలు, కొరమేళ్ళు, కొరమేళ్ళు 4 5 6. ఇవి కొంచెం పెద్ద సైజు, జారిపోతుండయి, జారిపోతున్నాయి. 6. ఇదిగోండి ఎట్ట కొట్టుకున్నాం చూడండి కొరమేను. కూరలో కూడా మెదులుతుండాలి మళ్ళా. కొరమేను వండితే కూరలో కూడా మెదులుతుండాలి మళ్ళా.
అది చూసుకో, కేజీ తెచ్చారు, అర కేజీ పైన ఉండే, పావు కేజీ అన్నావు నువ్వు.
ఇదిగోండి కొరమేను ఎగిరేస్తే కూరలో కూడా మెదులుతుంది కొరమేను.
ఆ, చూడు మరి ఇది వెళ్ళిపోతుంది చూడండి.
ఇదిగోండి ఇది నాటు గురకలు ఇవి.
నాటు గురకలు చూడండి, నాటు గురకలు అయ్యి.
ఇదిగో నాటు గురకలు. కొరమేళ్ళ కోసం వెళ్తే గురకలు కూడా పండి సరే ఒక పొంటి కింద కన్నా వస్తుందని చెప్పేసి వీటిని కూడా పట్టుకొచ్చాము. గురకలు పండియండి. ఇదిగోండి గురకలు.
టిఫిన్ కూడా తినకుండా గురకలు పట్టుకొచ్చారండి చూడండి. అంతేనా చెప్పాల్సింది?
ఉదయం వెళ్ళి ఆటకి మధ్యాహ్నం వచ్చామండి.
పొద్దున వెళ్ళారండి, ఇప్పుడు వచ్చారు వేటకి.
అన్నీ బతికొన్నాయండి, దూకుతున్నాయి. ఇదిగోండి ఈ చేప ఈరోజు మనకి
ఆ పిల్ల చేప ఎందుకమ్మా అసలు? ఏక తోక గొత్తి ఏముండిద్ది?
కేజీ చేపలు అయితే పట్టాము.
కేజీ అంట.
కేజీ అయ్యి.
కొరమేళ్ళు కానీ కేజీ పట్టామండి చూడండి.
ఈ కొరమేళ్ళు అయితే శంకులు కోసి రాతికేసి రుద్దాలండి. ఈ కొరకలు అయితేనేమో చక్కగా తిత్తులు తీసి చక్కగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి.
ఇప్పుడు అవన్నీ వాళ్ళ ఆవిడేనండి చేసేది.
ఇదిగోండి, సరదాగా ఏటకెళ్ళి చక్కగా 1 కేజీ చేపలు అయితే పట్టుకొచ్చాము.
పిల్లలకు కూడా వచ్చింది తెలుసు అవి.
చూడండి కొరమేళ్ళు. ఇంకో అరకిలో అయితే దిట్టంగా కూర అయ్యేది. ఇవి అయితే కేజీ వరకు ఉంటాయి.